నెల్లూరు రూరల్ 23వ డివిజన్ పడారుపల్లి శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సీతారాముల కళ్యాణం శాస్త్రోక్తంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ కార్యక్రమానికి పామూరు మల్లికార్జున రెడ్డి, లక్ష్మీ ప్రసన్న, సందీప్ రెడ్డి, సునంద దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు.
నాభాగమహారాజవర్మణోన్నప్త్రే. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజవర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ సగోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణః పుత్రాయ వసిష్ఠగోత్రోద్భవాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ. ఆ వరుడెవరు? చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషయ, త్రయారుషులు ముగ్గురు ఋషులు ఉన్నారన్నమాట వారికి, వారి వంశంలో. ఎవరెవరంటే వశిష్ఠ మహర్షి, మైత్రావరుణుడు, తర్వాత కౌండిన్య మహర్షి. ఆ రాముల వారిది ఏం గోత్రం అంటే వశిష్ఠ సగోత్రం. ఆయన తాతగారు, ముత్తాతగారి నుంచి చెప్పుకుంటాం మనం. ఎప్పుడైనా వివాహం చేసుకోవాలంటే ఏం చెప్తాం? మన వంశం చెప్పాలన్నమాట. అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి పెళ్లి చేసుకోమంటారు. అంటే ఏంది, మన వంశంలో ఎట్లాంటి చెడు పని చేసిన వాళ్ళు లేరు అని చెప్పి దీనికోసంగానే మన పెద్దవాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండి ఎటువంటి చెడ్డ పేరు రాకూడదని చెప్పి ధర్మాన్ని రక్షిస్తూ, ధర్మాన్ని రక్షించడం అంటే ఏం లేదు, ధర్మాన్ని ఆచరించడమే. మనం ధర్మాన్ని ఆచరిస్తూ సత్యాన్ని పలుకుతూ ఎప్పుడూ ఎవరి దగ్గర చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఉండేవాళ్ళు మన పెద్దవాళ్ళు. ఎందుకంటే మనం చెడ్డ పేరు తెచ్చుకుంటే అది మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి దాని ప్రభావం కలుగుతుంది, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఆ ఉద్దేశంతో ధర్మాన్ని రక్షిస్తూ సత్యాన్ని పరిపాలిస్తూ మంచిగా ఉండేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఇప్పుడు స్వామివారి వంశం చెప్పుకుంటున్నాం. ఆ స్వామివారి తాతగారు, ముత్తాతగారు ఎవరు? రామచంద్రమూర్తి యొక్క ముత్తాతగారు నాభాగ మహారాజవర్మణో నప్త్రే, నాభాగ మహారాజు యొక్క ముని మనవడు అన్నమాట రాముల వారు. ఆ తర్వాత రాముల వారి తాతగారు అజమహారాజవర్మణ పౌత్రాయ, అజమహారాజు రాముల వారి యొక్క తాతగారు. ఆ తర్వాత దశరథ మహారాజవర్మణ పుత్రాయ, దశరథ మహారాజు స్వామివారి యొక్క తండ్రి. అందుకనే ఆయన్ని దాశరథి అంటే ఇష్టం అన్నమాట ఆయనకి ఆ పేరుతో పిలిస్తే. దాశరథి అంటే దశరథస్య పుత్రః అయం యహ దాశరథి, దశరథుడి యొక్క కొడుకా అని పిలిస్తే ఆయనకి ఇష్టం దాశరథి అంటే. ఎందుకంటే రాముల వారు మనకి దశావతారాలు ఉన్నాయి శ్రీమన్నారాయణమూర్తివి. ఆ దశావతారాల్లో కూడా ఈ రామావతారం అనేది చాలా విశేషమైంది. ఎందుకోసమయ్యా అంటే ఆయన మన కోసంగానే మనిషిగా వచ్చాడు. మనిషి ఎట్లా ఉండాలి, ఒక అన్నదమ్ములు ఎట్లా ఉండాలి, ఒక తండ్రి కొడుకులు ఎట్లా ఉండాలి, ఒక భార్యాభర్తలు ఎట్లా ఉండాలి అని ఆచరించి నిరూపించి మనందరికీ చూపించాడనమాట. మన కోసంగా వచ్చి మనల్ని తరింపజేశాడు కాబట్టి ఆ రామచంద్రమూర్తి యొక్క అవతారం అనేది చాలా విశేషమైన అవతారం. సాధారణంగా ఋషులు, మునిపుంగవులు వీళ్ళంతా దేనికోసం తపస్సు చేస్తూ ఉంటారంటే ఆయుర్దాయం కోసం తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళు యోగ విద్యని అభ్యసించి ఆ యోగాన్ని పరిపూర్ణంగా అభ్యసించి ఆ యోగం ద్వారా వాళ్ళ ఆయుర్దాయాన్ని పెంచుకుంటూ ఉంటారు. దేనికోసం అంటే మళ్ళీ మళ్ళీ జన్మలు కలగకూడదు. ఈ జన్మ మళ్ళీ కలగడం అంటే ఏంది? తల్లి గర్భంలో 9 నెలలు ఉండం. తల్లి గర్భంలో ఎట్లా ఉంటుందంటే మలమూత్రాలతో మునిగి జీవుడు బాధపడుతూ ఉంటాడనమాట. ఎందుకు నేను పుణ్యకర్మలు చేయలేదు, ఎందుకు ఇట్లాంటి స్థితిలో ఉన్నాను అని చెప్పి జీవుడు బాధపడుతూ ఉంటాడు ఆ సమయంలో. అందుకోసంగా తల్లి గర్భంలో ఉండడం అనేది చాలా నరకం అన్నమాట ఆ జీవుడికి. అప్పుడు అట్లాంటి తల్లి గర్భంలో ఉండి ఆ రామచంద్రమూర్తి, ఆయనకు అవసరం లేదు, ఆయన ఏం పాపాలు చేయలేదు, కానీ మనల్ని ఉద్ధరించడం కోసంగా ఆయన తల్లి గర్భంలో ఉండి కౌసల్య పుత్రుడుగా, దశరథుర నందనుడిగా అనిపించుకోవడం కోసంగా ఆయన మానవ జన్మ ఎత్తి మనల్ని అనుగ్రహించడానికి వేంచేశాడు. అట్లాంటి శ్రీ రామచంద్రమూర్తికి నమస్కారం చేసుకోవాలి. జై శ్రీరామ్. సాక్షాత్ లక్ష్మీదేవే ఆమె ఇట్లా గర్భవాసం చేసి రాలేదు. నువ్వు వెళ్తే నువ్వు వెళ్ళైన ఆయన భక్తుల సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరి హరిసతి భాగ్యానుసంధాయిని శోభాంగే విమలక్షణి విమలని నారాయణి విద్యుత పాయ.
కళ్యాణం కమనీయ కోమలకరైరాద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురోః బ్రహ్మశిశోనుగ్రహాత్ బాహ్వోః కంకణబంధనం దధిగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే.
లోకాలోక మహాజలేశ నిహితౌ పుణ్యాచలేశాశ్రయః పాయన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యः సదా మంగళం.
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
జానక్యాః కమలామలాంజలి న్యస్తారాఘవమస్తకే చ విలసత్కుండ ప్రసూనాయుతాః స్రస్తాశ్యామలకాజకాంతి కలితా యా. మనం ముందుగా కన్యాదానం చేస్తాం. కన్యాదానం అంటే కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే అంటే ఏంటంటే కన్యా అమ్మవారిని స్వామివారికి దానం చేస్తాం. ఎట్లా అంటే కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం, అమ్మవారిని బాగా బంగారు ఆభరణాలతో అలంకరించి స్వామివారికి దానం చేస్తాం. మనం కూడా కన్యాదానం చేసేటప్పుడు అమ్మాయికి బంగారు ఆభరణాలన్నీ అలంకరిస్తాము. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓమాప్యాయస్వ సమేతే విశ్వతః సోమ వృష్ణియం భవావాజస్య సంగతే. ఓమా పాలిచ్చేసింది. ఓమాప్యాయస్వ సమేతే విశ్వతః సోమ వృష్ణయం భవావాజస్య సంగతే. కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి. ఓం ఆపోష్ఠామజోభవస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో విశ్వతమోరసస్తస్య భాజయతే హనః.
అథ భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపిదక్షీర క్షీరోదకార్ణవ పరివృతే జంబోప్లక్షకుశక్రౌంచ శాకశాల్మలి పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే మహేంద్రోత్తర దిక్ప్రదేశే అహోబల గరుడాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగాద్యుత్తర దిక్ప్రదేశే శ్రీకృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే సత్యవ్రతక్షేత్రే సకల దేవతా సన్నిధౌ సకల జగత్స్రష్టుః పరార్థద్వయో జీవినః బ్రహ్మణః ప్రథమ పరార్థే పంచదశాతీతే పంచశతాతీతే ద్వితీయ పరార్థే పంచశతాదివర్షే తత్ప్రథమే మాసే ప్రథమే పక్షే ప్రథమే హని ద్వితీయయామే తృతీయ ముహూర్తే ప్రథమ ప్రాణాయామకాలే పురుహూత నామధేయేంద్ర సమయే పద్మకృష్ణ శ్వేతవరాహ కల్పానాం మధ్యే శ్వేతవరాహ కల్పే
అదే కదా
స్వాయంభువ స్వారోచిషోత్తమ తామసరైవత చాక్షుసాఖ్యేషు షట్సు మనుష్యతీతేషు సప్తమే వైవస్వతమన్వంతరే తత్రైక సప్తతి మహాయుగానాం సప్తవింశతితమే గతే అష్టావింశతి మహా వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం శ్రీరామనవమ్యాం పునర్వసు నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. అందరూ నమస్కారం చేసుకొని చెప్పుకోవాలి. నేను సంకల్పం చెప్పిస్తాను మీ అందరి చేత. మీరు కూడా ఈ సంకల్పం చెప్పుకుంటే ఈ కన్యాదాన ఫలితం మీకు కూడా కలుగుతుంది. కాబట్టి అందరూ మాట్లాడకూడదు, ఎవరు శ్రద్ధగా ఈ సంకల్పాన్ని పలకాలి. మమ అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహాపాదకాది ప్రకీర్ణ క్రాంత సమస్త దురితక్షయ ద్వారా. ఈ ఇప్పుడు చెప్పుకున్న దానికి అర్థం ఏంటంటే, మమ అనేక జన్మసు, నా అనేక జన్మల్లో ఏతత్క్షణ పర్యంతం, ఈ జన్మల్లో కూడా ఇప్పుడు వరకు ఏదైతే నేను పాపం చేసి ఉన్నానో, బాల్య యౌవన కౌమార వార్ధకేషు బాల్యత్రేత్యాది కాలసూత్ర ఇత్యాది వివిధేభ్యః సర్వేభ్యః ఘోర నరకేభ్యః ఉత్తీర్య. సరే, నా పాపాలన్నీ తొలగిపోతాయి నీ అనుగ్రహంతో. అలాగే నా పితృదేవతల పాపాలు కూడా, నా పితృదేవతలు అనేక పాపాలు చేసుకొని వాళ్ళు నరకాల్లో అనుభవించేటువంటి అనేక ఘోరమైన నరకాలన్నిటి నుంచి వాళ్ళని రక్షించాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం స్వామిని. ఎందుకు అమ్మవారిని ఇస్తున్నాం కదా ఆయనకి, దానికి ప్రతిఫలంగా మనం ఇవన్నీ కోరుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత చెప్పుకోండి. తిలైః సూర్యమండల పర్యంతం కృత రాశేః వర్ష సహస్రావసానేన ఏకైక తిలాపకర్షణ సంమితకాలే శ్రీహరిలోకే నివాస సిద్ధ్యర్థం. నాయన, ఈ కన్యాదానం మేము దేనికోసం చేస్తున్నామంటే తిలలు, తిలలంటే ఏంది? నువ్వులు. ఈ నువ్వులు మన భూమండలం నుంచి సూర్యుడి దాకా, సూర్య పర్యంతం కృత రాశే వర్ష సహస్రావసానేన ఏకైక గాలువాపకర్షణ ధైర్య వీర్య విజయ అభయ ఆయుః కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే. శ్రీ అంబసానామృతత్వమాజన్ భజంతి సద్యస్సమిథా మిదద్యూన్. మీ భార్యకి హరిద్రం పసుపు వేయండి. ఓం శ్రీమావాహయామి. ఔపచారికేణ స్నానం సమర్పయామి. స్నానానంతరం అక్షతాన్ సమర్పయామి. విద్యాయై నమః, సర్వభూతహితప్రదాయై నమః, సిద్ధ్యై నమః, పరమాత్మికాయ నమః.
నమః పద్మాలయాయ నమః పద్మే నమః విజయ నమః స్వాహాయై నమః సుధాయై నమః సుధాయై నమః ధన్యాయ వినాశిన్యై నమః ధర్మనిలయాయ నమః కరుణాకరాయ నమః లోకమాత్రే నమః భక్తప్రియాయ నమః. పురస్తాదు ఆయుష్యం అగ్నిమృతిం శుభ్రయజ్ఞో విదమ్మలమస్తేజః ధ్యాయామి ధ్యానం సమర్పయామి. తద్విష్ణు ఇదం విష్ణువిచక్రమే త్రేధాదేవం సమూఢమస్య పాపం సరే అభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య జాముఖే తజామాసగో సృజామసి. మాంగళ్యజ్ఞోపేదేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. గోవింద జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. అమ్మవారి తాళిబొట్టుకు నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాంగళ్యం తంతునానేన
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. యజ్ఞోపవీతం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మంగళం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా. శ్రీరామ జయ రామ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. గట్టిగా. శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా. శ్రీరామ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ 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 రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సర్వరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంగంగాయ భవ్యానగరీపతే భాగ్యానాం పరిభావాయ భవ్యరూపాయ మంగళం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. బ్రహ్మములు. వాద్యం.
కళ్యాణం అయిపోయింది. వచ్చి అందరూ అక్షింతలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ పైకి వస్తారు, నిదానంగా ఉంటే ఒక్కొక్క రోజు.
వస్తున్నా కింద వైపు తోసేయకండి. పక్క చేస్తే నేనే అటు వస్తాను, మీ దగ్గర వైపు నేనే వస్తాను. అయ్యా మీరు పక్క చేస్తే నేనే వస్తానమ్మా మీ వైపు. తలంబ్రాలు నేను వస్తాను, కిందనే ఉండండి అమ్మా. కాసేపు మా పైన కింద ఇస్తారు మీకు. ఈ తాంబరాలు.
శ్రీనివాసరెడ్డి 120 రూపాయలు. కలపరెడ్డి శేషారెడ్డి గారు 500. గూడెం సుధాకర్ 100 రూపాయలు. 200 రూపాయలు.
కానీ తింటా తింటా.
శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. త్రయాహ్నిక దీక్షాయుతంగా జరుగుతూ ఉన్నాయి. 4వ తేదీ, 5వ తేదీ, 6వ తేదీ 3 రోజుల నుండి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇవాళ 3వ రోజు సందర్భంగా శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయము విశ్వక్షేణ పూజ, పుణ్యావచనము, అలాగే స్వామివారికి విశేష అర్చనలు, తదుపరి ఉదయం 10 గంటల నుండి సీతారామ కళ్యాణ మహోత్సవము జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమ వితరణ కూడా జరిగింది. ఈరోజు రాత్రి 8 గంటలకు స్వామివారి గ్రామోత్సవం జరగబోతుంది. స్వామివారికి అందరూ కూడా భక్తులు విశేష సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం పడారుపల్లి ఈ యొక్క ముందుగా ఈ దేవస్థానం చిన్న చిన్న దేవస్థానముగా ఉన్నది. లోపల చిత్రపటానికి స్వామివారి పూజలు అందుకుంటూ ఉన్నారు చాలా వైభవోపేతంగా. తరువాత మరికొన్ని సంవత్సరాల తరువాత స్వామివారికి నూతనంగా ఆలయం నిర్మితమయ్యి 3 సంవత్సరాలైనది. ఈ యొక్క స్వామివారికి ప్రతి నెలలో వచ్చేటటువంటి పునర్వసు నక్షత్రాన స్వామివారికి క్షీరాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. విశేషంగా అధిక సంఖ్యలో భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని అభిషేకాలలో పాల్గొంటూ ఉంటారు. తదుపరి ఇక్కడ స్వాతి నక్షత్రానికి నరసింహస్వామి వారికి కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే రాధాకృష్ణ స్వామి వారికి రోహిణి నక్షత్రానికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క అభిషేకాలలో భక్తులందరూ విరివిగా పాల్గొని వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
Thank you.
చెప్పిన ఈ శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా కార్యక్రమాలు.
పడరుపల్లి శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీన్ని సహకరించినంత భక్తులు, గ్రామస్తులు చాలామందికి అందరికీ శ్రీరామ శుభాకాంక్షలు, ధన్యవాదములు. దినదినాభివృద్ధి పరంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ సహకరించిన వారందరికీ ధన్యవాదాలు.